ఈరోజు వీడియో ఏంటంటే బంతిపూలు స్వామికి వాడచ్చా వాడకూడదా, వాడితే ఎందుకు వాడచ్చు, లేదంటే ఎందుకు వాడకూడదు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. నేను నాకు తెలిసింది మాత్రమే మీకు ఇక్కడ చెప్తున్నాను. అలాగే నేను ఫాలో అయ్యేది మాత్రమే మీకు చెప్తున్నాను. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దండి. ఏంటంటే మే మా ప్రాంతాల్లో బంతి పూలు అనేవి స్వామివారికి మా చిన్నప్పటి నుండి మేము చూసిన వాళ్ళ వరకు అందరూ కూడా బంతి పూలతో స్వామివారికి పూజలు అనేవి చేయటం అనేది జరుగుతూ ఉంది. అలాగే మా చుట్టుపక్కలలో బంతి పూల తోటలు ఎక్కువైతే ఉంటాయి. ఎప్పుడు కూడా స్వామివార్లకి బంతిపూలు అయితే వేస్తూ ఉంటారు మా ప్రాంతాల్లో. కొన్ని ప్రాంతాల్లో ఆ బంతిపూలు కన్నా చామంతి పూలు ఎక్కువ చౌకగా దొరుకుతాయి కాబట్టి వాటిని వాడుతూ ఉంటారు. మాకు మాత్రం ఎక్కువగా బంతిపూలతోనే మాలలు అల్లటం అనేది జరుగుతుంది. అలాగే తక్కువ రేట్లో కూడా దొరుకుతాయి కాబట్టి అవే ఎక్కువ అమ్ముతూ ఉంటారు. దండలు కూడా అవే ఎక్కువ ఉంటాయి. అదే గులాబీ దండ కానీ చామంతి దండ కనుక కొనాలి అంటే కనుక ఐదు వందల రూపాయలు అయితే, ఇది సీజన్ బట్టి, పెళ్ళిళ్ళ సీజను లేదా పండగలప్పుడు మాత్రం ఫైవ్ హండ్రెడ్ చేసి అమ్ముతూ ఉంటారు దండ. అదే విడి రోజుల్లో అయితే త్రీ హండ్రెడ్ చేసి అమ్ముతారు, కానీ అంతకు మించి తక్కువలో అయితే అమ్మరు. అందుకని మా ప్రాంతాల్లో ఏం చేస్తారంటే ఆ ఈ బంతి పూలనే మాలలుగా కట్టి వాడుతూ ఉంటారు. అలాగే నేను ఎలా ఫాలో అవుతానంటే బంతి పూలు తెచ్చేటప్పుడు ఆ మార్కెట్ నుండి తెచ్చేటప్పుడు ఆ పూలలో ఎటువంటి పురుగులు కానీ అవన్నీ లేకుండా చూసుకుని నేను దండలు అయితే కడుతూ ఉంటాను. అలాగే ఆ దండలు కూడా చాలా జాగ్రత్తగా కడుతున్నాను. ఆ చిన్న పురుగున్నా అలాంటివి ఉన్నా కూడా ఆ పువ్వు అనేది కూడా మొత్తం కూడా తీసేసి మళ్ళీ వేస్తూ ఉంటాం. అలా అయితే చేస్తూ ఉంటాను. అయితే ఇక్కడ నేను ఎక్కు చాలామంది అడిగారు వాడచ్చా వాడకూడదా అని కదండి. నా ప్రకారం అయితేనండి, నేను అనుకున్న ప్రకారం ఏదైనా పుష్పం పుష్పమే, అటువంటిది బంతి పువ్వు కూడా ఒక పుష్పమే కదండి. ఆ పుష్పాన్ని తప్పకుండా వాడచ్చని నేను అనుకుంటాను. అలాగే మనం చూసినట్లయితే తమిళనాడు ఇటు వెళ్ళినట్టు, ఢిల్లీ అటు సైడ్ వెళ్ళినప్పుడు అటువైపు మొత్తం కూడా బంతిపూలే వాడతారండి. మన వైపు వాడరు. అటువైపు ఎందుకు అన్ని బంతి పూలతోనే మాలలు కట్టి కానీ అయోధ్య రాములు వారికి కానీ అవన్నీ కూడా బంతి పూలతోనే వేస్తూ ఉంటారు. ఎందుకంటే మన వైపు ఎందుకు వాడకూడదు అంటారంటే, మన వైపు అంటండి చలికి మన వైపు వాతావరణం ప్రకారం పురుగులు ఎక్కువ పడుతూ ఉంటాయి అంటండి. పురుగులు ఎక్కువ ఆకర్షణిస్తాయి అని చెప్పి మన వైపు అవి పండ పండించరు. అలాగే అంటే పురుగులు ఉంటాయని చెప్పి మనం దేవాలయాల్లో వాడట్లేదు, కానీ అంతకుముందు అయితే వాడేవాళ్ళు. అయితే అటు వెళ్ళినప్పుడు ఢిల్లీ అటు సైడ్ వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏంటంటే పురుగు అనేది ఉండదండి. ఆ మంచుకి ఆ ప్రాంతానికి ఆ పురుగు అనేది ఉండదు కాబట్టి వాళ్ళు అక్కడ వాడుకుంటారు. అక్కడ ఎక్కువగా దొరికేదే అదేవండి. అక్కడికి వెళ్ళినప్పుడు చూసే ఉంటారు అందరూ కూడా, చాలామంది మన ఛానల్లో వాళ్ళందరూ కూడా అవే వాడుతూ ఉంటారు. అక్కడ బంతి పూలతోనే మాలలు కట్టి బంతి పూలతోనే చేస్తూ ఉంటారు. నేను అక్కడ కూడా అక్కడ ఏంటంటే పురుగు లేకుండా చూసుకుని కడతారు. అదేవిధంగా నేను కూడా మా ఇంట్లో స్వామివార్లకి వేసేటప్పుడు పురుగు అవి లేకుండా చూసి వేస్తూ ఉంటాను. ముందు మెయిన్గా నేను వేయటానికి కారణం స్వామివార్లకి ఈ బంతిపూలు వాడటానికి కారణం ఏంటంటే, నేను ఫ్రాంక్గా చెప్పేస్తున్నానండి, నా దగ్గర బడ్జెట్ లేకపోవటం వల్ల నేను చామంతి దండలు కట్టలేకపోతున్నానండి. లేదంటే చామంతి పూలు కనుక నాకు చౌక వస్తే నేనైతే ఇంకా కట్టగలను, కానీ నాకంత ఇది మనీ పెట్టుకునేది లేదండి. ఇదంతా కూడా నేను ఓన్గా యూట్యూబ్ నుండి నాకైతే ఎటువంటి రూపాయి అనేది రావట్లేదండి ఇంతవరకు కూడా. యూట్యూబ్ రోజు నేను చేసే పూజలకు కానీ అన్నీ కూడా మా నాన్నగారి డబ్బుల్లోనే తీసుకుని నేనైతే చేస్తూ ఉంటాను. అలాంటప్పుడు మనకి మొన్న మూడు కిలోలు కావాలండి. మొన్న ముక్కోటి ఏకాదశికి మూడు కిలోలు బంతి బంతి పూలు అయితే పట్టినాయి. అవే చామంతి పూలు వేసుకోండి, ఇవి నూట యాభై రూపాయలకి వచ్చినాయండి ఈ బంతి పూలు. అదే నేను గనక చామంతి పూలు వాడుంటే కేజీ ఐదు వందల రూపాయలు చేసి అమ్మారండి మాకు ఇక్కడ. ఐదు వందలు అంటే పదిహేను వందల రూపాయలు నాకు మూడు కిలోలకి పదిహేను వందల రూపాయలు అయితే అవేవి. మళ్ళీ ఇంకొక ఐదు వందలు గులాబీ పూలు మధ్యలో వేసినందుకు గులాబీ ఒక ఐదు వందలు, తర్వాత ఆకు ఒక వంద రూపాయలది, ఎంత కూడా పట్టేది అన్ని దండలకు కట్టాలి అంటే. కానీ ఇంకోటి చెప్తానండి, బంతి పువ్వు కంటే చామంతి పువ్వు దండ కట్టడమే చాలా ఈజీ అండి. ఇంకా దీనికైతే తుంచి ఒకదాని తర్వాత ఒకటి కట్టాలి, అదైతే తుంచవసరం లేదండి. పువ్వుతో ఏ పువ్వు ఒక పువ్వు తర్వాత ఒకటి అటు పెట్టేసుకుంటూ వెళ్ళిపోతాం కాబట్టి తొందరగా అయిపోతుంది. నా దగ్గర బడ్జెట్ లేక, అలాగే స్వామివారికి నాకు కూడా కోరికే చామంతి పూలతోనే దండలు కట్టాలి, ఆ చామంతి పూలతోనే చేయాలని ఉంది. కానీ బడ్జెట్ లేక, నాకు దగ్గర మనీ లేక నేనైతే ఈ విధంగా బంతిపూలతో స్వామివారికి సమర్పిస్తూ ఉన్నాను. ఏదైనా కూడా నాకైతే చామంతి బంతి పూలైతే వాడకూడదని చెప్తున్నారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా కూడా మాకు బంతి పువ్వుతో చేసిన దండ మాత్రం వాడరు. లేకపోతే మీరు కూడా అనుకోవచ్చు, మరి దండలు అయిపోయినా కానీ ఆ వస్త్రాలతో పెట్టి కూడా నువ్వు చూపించచ్చు కదా అనుకోవచ్చు. కానీ ఎంతైనా వస్త్రాలకి ఆ దండ వేస్తేనే కదండి ఆ అందం. ఆ అందం కోసం అలాగే స్వామివారికి ఏ పువ్వు అయినా ఒకటే కాబట్టి నేనైతే వాడుతున్నాను. మా వైపు మాత్రం నేనైతే వాడుతున్నానండి. మాకు వైష్ణవాలయాల్లో వాడరు, శివాలయాల్లో అయితే దండలు అయితే వాడతారు. కాకపోతే నేను ఇంకా నా బడ్జెట్ లేక నేను చేయలేక ఇలా దండలు కట్టి బంతిపూలతోనే సరిపెట్టేస్తున్నానని అనుకోవచ్చు. ఏదైనా స్వామివారు అనుగ్రహం ఇచ్చి యూట్యూబ్ ఏమైనా సక్సెస్ అవుతే అప్పుడు ఏమన్నా చూస్తానేమో, అప్పుడైనా చామంతి పూలతో కడతానికి ట్రై చేస్తాను. మెయిన్ అండి మనీ అండి, మనీ ప్రాబ్లం వల్ల మాత్రమే నేను బంతిపూలు అనేది వాడుతున్నాను. మొన్న ముక్కోటి ఏకాదశి ఖర్చు మీకు చెప్పాను కదండి, బంతిపూలు మూడు కిలోలు నూట యాభై రూపాయలు. అలాగే ఒక యాభై రూపాయలు ఆకు తెచ్చాను. అలాగే ఆ తాళ్ళు అవి కానీ ఒక నాలుగు వందల రూపాయల్లో కంప్లీట్ చేశాను. ఏదైనా దండ నాలుగు వందల రూపాయల్లో అవ చేశాను. అదే నేను కనుక చామంతి పూలు తెచ్చుంటే నాలుగు వేల రూపాయలు అయ్యాయి, డబల్కు డబలు. అందుకని నేనైతే ఈ అయితే వాడుతూ ఉన్నాను. మీరు అంటే కామెంట్ పెట్టారనే కాదు కానండి, మీలో చాలామందికి డౌట్ రావచ్చు, ఈ బంతిపూలు వాడుతున్నారు కదా అని డౌట్ రావచ్చు. ఆ డౌట్ క్లియర్ చేయటానికే నేనైతే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. నాకు తెలిసింది మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి కాదు. అలాగే పెద్దవాళ్ళని కనుక్కుని చెప్తున్నానంటే మా ఇంట్లో పెద్దవాళ్ళని కనుక్కుని చెప్తున్నాను, అంతేగాని నేనైతే మీరు వాడ వాడకపోతే వాడకపోవచ్చు, కానీ వాడినా ఏం కాదు, వాడకపోయినా స్వామివారు ఏమనుకోరండి, పుష్పాలు సమర్పించటం జరిగింది అని అనుకుంటా. కానీ అర్చనకు మాత్రం బంతిపూలు వాడకూడదండి. ఎప్పుడైనా సరే అర్చన చేసేటప్పుడు తుంచి ఆ పూలు అయితే వాడకూడదు. నేనైతే అర్చనకు వాడను, ఓన్లీ అలంకారం స్వామివారికి దండలుగా దండల ప్రకారంగా అలంకరించి మాత్రమే మీకు చూపిస్తున్నాను. అంతేగాని అర్చన ఆ పుష్పాలతో అర్చన మాత్రం ఎప్పుడు చేయను, రేఖలతో ఎప్పుడు కూడా మీరు అర్చన మాత్రం చేయొద్దు. కాకపోతే స్వామివారికి బంతిపూల మాల వేసుకుని అలంకరించుకోవచ్చు, తప్పులేదు. అంతేగాని ఆ బంతిపూలతో రేఖలతో మాత్రం అర్చన మాత్రం చేయకండి. అది మాత్రం నా నుండి ఒక చిన్న విన్నపం. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో.